ఫండ్ని ఎక్కడ ఉంచాలి, ఎంత ఉంచాలి, ఎంత ఉండాలి? యూజువల్గా ఫండ్ మేనేజ్మెంట్ వాళ్ళు కానీ వెల్త్ మేనేజ్మెంట్ వాళ్ళు కానీ, which is not my subject, okay, fund management కానీ వెల్త్ మేనేజ్మెంట్ వాళ్ళు కానీ చెప్పేటటువంటి ఒకానొక ఫార్ములా, నేను ఏకీభవించే ఫార్ములా, నేను ఏకీభవించేది, నేను కూడా దాని ప్రయోగాలు చేసిన తర్వాత నాకు కూడా నిరూపితమైంది. ఎమర్జెన్సీ ఫండ్ అనేది మినిమం మీ ఇంటి ఖర్చులు ఇంటూ 6, మీ ఇంటి ఖర్చులు మల్టిప్లైడ్ బై 6. నెలకు మీ ఇంట్లో కనుక ఒక 50,000 ఖర్చు అవుతాయి అనుకుంటే 3 లక్షలు మీకు ఎమర్జెన్సీ ఫండ్గా ఉండాలి. ఎందుకు ఉండాలి అంటే మొన్న కరోనా లాంటిది వచ్చినప్పుడు మళ్ళీ మనకి ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి ఆలోచన కాకుండా అయ్యో ఇప్పుడు ఎలా బతకాలి అని చెప్పి మనల్ని మనం ప్రాబ్లంలో పడేయకుండా ఉండటానికి కాను, లేదా మన ప్రాబ్లంలో పడకుండా ఉండటానికి కాను మనకు అది కావాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ ఎమర్జెన్సీ ఫండ్ అనేది ఇంటూ 6, మీ నెలవారీ అవసరాలు ఇంటూ 6, అది నెలవారీ అవసరాలు ఇంటూ 2 ఇయర్స్, నెలవారీ అవసరాలు ఇంటూ 2 ఇయర్స్ చేశారంటే కనుక మీరు you're in solid, safest, perfect financial structure. మీ ఆర్థిక సౌధం అంటారు, ఆర్థిక సౌధం, మీ ఫైనాన్షియల్ బిల్డింగ్ చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టు, చాలా పర్ఫెక్ట్గా హెల్తీగా ఉన్నట్లు లెక్క. సో ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉండాలి అంటే టిల్ 9, 9 దాకా ఎక్కడ ఉండాలి అంటే కనుక ఎక్కడైనా సరే ఇలా మీరు చిటికేస్తే మీ చేతిలోకి రావాలి. ఇలా చిటికేస్తే మీ చేతి అంటే దానికి లింక్స్ ఉండకూడదు. మేబీ ఒక బ్యాంక్ కావచ్చు, బ్యాంకులో మీరు ఏటీఎం కార్డ్ అయినా, ఫోన్పే అయినా, గూగుల్ పే అయినా ఏది చేసినా సరే ఇలా వస్తుంది. అంటే అది మీ యొక్క చిటికేసేంత సమయంలో అది మీకు అందుబాటులో రావాలి, అది మీకు అందుబాటులోకి రావాలి. అది ఎక్కడో ఉంది, వాడు ఇస్తా అన్నాడు, తర్వాత ఇస్తాడంట, ఓ 4 రోజులు టైం పట్టుద్దంట, అటువంటి చోట ఉండకూడదు. లేదు ఇది అమ్మాలి, ఇది అమ్ముడు పోవాలి, ఇది అమ్ముడు పోతే వస్తుంది, లేదా వాడి ఇస్తే వస్తుంది, ఇలాంటి చోట ఉండకూడదు. It should be at a safer place where you can recall it instantly. మిగతా డబ్బులు ఎక్కడ పెట్టినా పర్లేదు, కానీ ఈ డబ్బులు ఎమర్జెన్సీ ఫండ్ మటుకు ఇలా చిటికేస్తే మీకు అందుబాటులోకి రావాలి. That is a symbol. ఎక్కడ పెడతారో పెట్టుకోండి. మీరు మూటలు కట్టి పరుపు కింద పెట్టుకున్నా ఓకే, అటకెక్కించి కూర్చున్నా ఓకే, బ్యాంక్ అకౌంట్లో వేసి కూర్చున్నా ఓకే, ఎక్కడ పెట్టినా మీకు అందుబాటులో, అంటే అర్ధరాత్రి 12 గంటలకు కూడా మీకు అది అందుబాటులోకి రాగలగాలి. అర్ధరాత్రి 12 గంటలకు కూడా మీకు 5 నిమిషాలు అది మీ దగ్గర ఉండాలి. That should be the target. At least only emergency fund, not all, అన్నీ కాదు, ఎమర్జెన్సీ ఫండ్ మాత్రమే.